దొంగల చేతిలో గాయపరచబడ్డ వ్యక్తి పైన జాలి చూపించాడు. అంటే అతడు సమరయుడా, లేవీయుడా, యాజకుడా అనేది కాదు. అతని క్యారెక్టర్ ఏంటి? జాలి చూపించడం, దయ చూపించటం. అంటే దెబ్బలు తిన్న వ్యక్తి పైన ఎవరైతే జాలి చూపిస్తారో వారే పొరుగువాడంట. చూడండి, పొరుగువారు అంటే ఇప్పుడు పొరుగువారు ఎవరంటే మన ఇంటి పక్కన, ఇంటి వెనకాల, ఇంటి ముందు కాదట. మన మీద ఎవరైతే జాలి చూపిస్తారో వారే మనకు పొరుగువారు. మనం ఏం చెప్పాం? పొరుగువారు ఎవరయ్యా నీకంటే మన ఇంటి మధ్యలో పెట్టుకుని చుట్టూ నాలుగు ఇల్లు గురించి చెప్తాం.
మన ఇంటి పక్కన
ఇరుగు పొరుగట, ఇరుగు పొరుగు. కానీ బైబిల్ ఏం చెప్పింది? అతను 200 కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్వాలా, 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్వాలా, 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న పర్వాలా, నీ మీద జాలి చూపిస్తే అతడు నీకేమవుతాడు? పొరుగువాడు అవుతాడు. ఇది బైబిల్ చెప్పింది చూడండి. ఇప్పటి వరకు మన ఇరుగు పొరుగు, మన పొరుగు, మన పొరుగు అనుకున్నాం. అని ఇంకా చెప్పాలంటే మన పొరుగు వారు దొంగలు అయ్యారు అనుకోండి, మన పొరుగు వారు నరహంతకులు అనుకోండి, మనం అతను ఎవరయ్యా అని మనల్ని అడిగితే అతను ఎవరు మనకు తెలియదు అంటాం. అదే మన ఇంటి పక్కన ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడు అనుకోండి, లేదా మన ఇంటి పక్కన పోలీస్ ఆయన ఉన్నాడు అనుకోండి, ఏం చెప్తాం?
మా ఇంటి పక్కనండి.
అతని ఇల్లు ఎక్కడ అనుకున్నావు? మా ఇంటి పక్కనే. అలాగే చెప్పుకుంటాం లేదా? అతను ఏ ఊరు అనుకున్నావు? మా ఊరే. అతను ఏ జిల్లా అనుకున్నావు?
మా జిల్లా.
మా జిల్లే. నేను మంచోడైతే, చెడ్డోడైతే ఇంట్లో సొంత తమ్ముడైన అతను ఎవరో మాకు తెలీదు.
తెలియదండి.
బైబిల్ ఏం చెప్పిందో తెలుసా? నీ పొరుగువాడు ఎవరయ్యా అంటే నీ ఇంటి పక్కన, నీ ఇంటి ముందు ఉన్న వాళ్ళు కాదు.
అతని మీద జాలి.
నువ్వు ఎవరైతే నీ మీద ఎవరైతే జాలి చూపిస్తారో, మళ్ళీ నువ్వెవరి మీద అయితే జాలి చూపిస్తావో అతడు నీకేమవుతాడు? పొరుగువాడు అవుతాడు. డిస్టెన్స్ ముఖ్యం కాదు, దూరం ముఖ్యం కాదు, అతని మీద మనం చూపించే దయ, జాలి ప్రాముఖ్యం.